భక్తుల అభీష్టాలు నెరవేర్చే శ్రీ గంగానమ్మ అమ్మవారి ఆశీస్సులతో ప్రజలంతా సుఖ సంతోషాలతో సుభిక్షంగా వర్ధిల్లాలని జాతర జరిగే అన్ని రోజులు భక్తి శ్రద్ధలతో అమ్మవారిని పూజించి తమ కుటుంబాలతో పాటు ఏలూరు నియోజకవర్గ అభివృద్ధి చెందాలని ప్రతి ఒక్కరూ కోరుకోవాలని ఏలూరు ఎంపీ పుట్టా మహేష్ కుమార్, ఏలూరు ఎమ్మెల్యే బడేటి చంటి ఆకాంక్షించారు. ఏలూరు తంగెళ్లమూడిలోని శ్రీ గంగానమ్మ, శ్రీ మహాలక్ష్మమ్మ, శ్రీ వెనుకొండ అంకమ్మ, శ్రీ పోతురాజు బాబుల జాతర మహోత్సవం అంగరంగ వైభవంగా ప్రారంభమైంది. జాతరకు ప్రారంభ సూచికగా గురువారం ముడుపు కట్టే కార్యక్రమాన్ని పండగ వాతావరణంలో నిర్వహించారు. శక్తి వేషాలు, డప్పు వాయిద్యాల నడుమ వైభవోపేతంగా నిర్వహించిన ఈ కార్యక్రమంలో ఏలూరు ఎంపీ పుట్టా మహేష్ కుమార్, ఏలూరు ఎమ్మెల్యే బడేటి చంటి మీనా దంపతులు, Vijayawada zone R T C chairman Reddy Appalanaidu, నగర మేయర్ షేక్ నూర్జహాన్ ముఖ్య అతిథులుగా పాల్గొని అమ్మవారికి ప్రత్యేక పూజా కార్యక్రమాన్ని నిర్వహించారు. అనంతరం ఎమ్మెల్యే బడేటి చంటి ముడుపును స్వయంగా శిరస్సుపై ధరించి గంగానమ్మ తల్లి ఆలయం వద్దకు తీసుకువచ్చారు. అనంతరం అక్కడ ముడుపు కట్టే ప్రక్రియను పూర్తి చేశారు. ఈ సందర్భంగా ఎంపీ పుట్టా మహేష్ కుమార్ మాట్లాడుతూ తాను అమ్మవారిని పూజిస్తానని, తరచూ విజయవాడ కనకదుర్గమ్మను దర్శించుకుంటానని పేర్కొన్నారు. జాతర మహోత్సవాన్ని ప్రతి ఒక్కరూ భక్తి శ్రద్ధలతో నిర్వహించి అష్టైశ్వర్యాలు, ఆయురారోగ్యాలతో సంతోషంగా జీవించాలని ఆయన ఆకాంక్షించారు. అమ్మవారి ఆశీస్సులతో ఏలూరు పార్లమెంట్ నియోజకవర్గం అభివృద్ధి పదంలో నడుస్తోందని, భవిష్యత్తులో నియోజకవర్గాన్ని పారిశ్రామికంగా అభివృద్ధి చేసేందుకు అన్ని చర్యలు తీసుకుంటున్నట్లు ఎంపీ చెప్పారు. ఎమ్మెల్యే బడేటి చంటి మాట్లాడుతూ ప్రతి ఏడేళ్లకు ఒకసారి ఎంతో వైభవోపేతంగా నిర్వహించే గంగానమ్మ జాతర కార్యక్రమాన్ని ఏలూరులోని పలు ప్రాంతాల్లో తన చేతుల మీదుగా ప్రారంభించడం ఎంతో సంతోషం కలిగిస్తోందన్నారు. ఇది తన పూర్వజన్మ సుకృతంగా భావిస్తున్నానని సంతోషం వ్యక్తం చేశారు. అమ్మవారి ఆశీస్సులు ప్రతి ఒక్కరిపై ఉండాలని తన ఆకాంక్షని పేర్కొన్నారు. ఏలూరు నియోజకవర్గాన్ని మరింత అభివృద్ధి పదంలో నడిపించేందుకు తగిన శక్తిని అమ్మవారు ప్రసాదించాలని కోరుకుంటున్నట్లు తెలిపారు. ఆదివారపేట గంగానమ్మ జాతరను అంగరంగ వైభవంగా నిర్వహించేందుకు అన్ని ఏర్పాట్లు చేసిన కొలుపుల కమిటీ సభ్యులను ఎమ్మెల్యే అభినందించారు. R T C Vijayawada zone two chairman Reddy Appalanaidu, నగర్ మేయర్ షేక్ నూర్జహాన్లు మాట్లాడుతూ సంప్రదాయబద్ధంగా జాతరనంతా ఒక్కటే నిర్వహించుకోవాలని సూచించారు. అమ్మవారి ఆశీస్సులు ప్రజలందరిపై ఉండాలని, ఏలూరు నియోజకవర్గ అభివృద్ధి పదంలో మరింత ముందుకు సాగాలని ఆకాంక్షించారు. కార్యక్రమంలో ఇడా chairman Peddaboina Sivaprasad, A M C chairman Mamillapalli Parthasarathi Jyothi దంపతులు, deputy mayor Vandanala Durga Bhavani Srinivas, division corporator Nunna Kishore, cluster incharge Reddy Nagaraju, division మాజీ కార్పొరేటర్ సరిది కృష్ణవేణి, నలభై ఎనిమిదవ డివిజన్ ఇన్ఛార్జ్ ఆరేపల్లి తిరుపతిరావు, నలభై తొమ్మిదవ division incharge Nersu Gangaraju, Telugu Desam party నాయకులు వేల్పుల రంగమ్మ, కొమ్మ హుస్సేన్ మరియు జాతర కమిటీ సభ్యులు నెరుసు రాంబాబు, మాగంటి హేమ తదితర జాతర కమిటీ సభ్యులు మరియు వివిధ హోదాల్లో ఉన్న తెలుగుదేశం పార్టీ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
అమ్మవారు అమ్మవారు మూడు అవతారాలు ధరిస్తారు.
అక్కడ అక్కడ కాదు, అక్కడ ఇక్కడ అలాగే ఆగు, టైం ఉంది, ఆగు ఒక నిమిషం. వాళ్ళు పెడతాడు.
రుద్రపల్లి శ్రీను గారు, మేడిపైన శ్రీను గారు, మేడిపల్లి శ్రీను గారు, టైం ఉందండి, ఇంకొక నిమిషం టైం ఉంది. మీరు
దయచేసి ముడుపు కట్టే
ఇంకా టైం ఉందండి, మీరు దారి ఉండి కొంచెం, దారి ఉండి కొంచెం. ఎవరైనా పేర్లు మర్చిపోయినా.
ఓం గణనాన్త్వా గణపతిగం మమ. త్వరగా టైం చెప్ప, టైం ప్రకారంగా పెట్టాలి.
తెలియజేస్తున్నామండి. వెళ్ళి దండం పెట్టుకొని కార్యక్రమానికి చేసినటువంటి మహోత్సవానికి ఇచ్చేసిన ప్రసాదాన్ని స్వీకరించవలసిందిగా.
తంగెళ్ళమూడి జాతర మహోత్సవానికి ముడుపు కట్టే కార్యక్రమానికి విచ్చేసిన గౌరవ పార్లమెంట్ సభ్యులు పుట్ట మహేష్ కుమార్ యాదవ్ గారికి, అలాగే ఉడా చైర్మన్ గారికి, అదేవిధంగా ఆర్టీసీ రీజనల్ చైర్మన్ రెడ్డప్ప నాయుడు గారికి, మార్కెట్ యార్డ్ చైర్మన్ పార్థసారథి గారికి, అలాగే ఎస్పీ గారికి, ఎస్పీ గంగాధర్ గారికి, అలాగే మా నేర్సు రాంబాబు గారికి, ముఖ్యంగా ఇక్కడున్న నాయకులకు, కార్పొరేటర్లకు, మాజీ కార్పొరేటర్లు అందరికి కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియపరుస్తూ, మరి ప్రతి ఏడు సంవత్సరాలకి ఏదైతే ఏలూరు నియోజకవర్గంలో జాతర మహోత్సవాలు వస్తాయో అందులో భాగంగానే ఈ రోజున తంగెళ్ళమూడిలో ఆఖరిగా ముడుపు కట్టే కార్యక్రమం మహోత్సవం ఈ రోజు జరుగుతుంది. అలాగే ఏదైతే లోగడ జరిగిన దానికి ఈ అమ్మవారు మళ్ళీ మన ఏలూరుకి కానీ రాష్ట్రానికి కానీ అభివృద్ధి దశగా తీసుకెళ్ళటానికే ఈ జాతర మహోత్సవం వచ్చిందని కూడా నేను భావిస్తున్నా. తప్పనిసరిగా ప్రజలందరూ కూడా ఒకరు ఒకరు సహకరించుకుంటూ అమ్మవారి ఆశీస్సులు పొంది మరి వాళ్ళ ఎదుగుదలకి ఎవరైతే అమ్మవారి ఆశీస్సులతో ఉండాలో అందరూ కూడా మనస్ఫూర్తిగా ఎదగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మరి ఇటువంటి కార్యక్రమంలో ప్రతి కార్యక్రమంలో కూడా నన్ను భాగస్వామ్యం చేసేందుకు ఏలూరు ప్రజానికి రుణపడి ఉండాలని సందర్భంగా తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
రెడ్డి గంగాధరరావు గారు ఎస్పీ గారికి వారికి కూడా స్వాగతం సుస్వాగతం. ఈ రోజు ఇక్కడికి ఇచ్చేసిన పెద్దలందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ దీని గురించి ముందుగా మన రాంబాబు గారు, నేర్సు రాంబాబు గారిని మాట్లాడవలసిందిగా కోరుచున్నాం. తంగెళ్ళమూడి జాతర విశిష్టత గురించి రెండు మాటలు మాట్లాడవలసిందిగా కోరుచున్నాం.
తంగెళ్ళమూడి ప్రజానీకం అందరికీ కూడా నా హృదయపూర్వకమైన నమస్కారాలు. ఇది నేను నాకు తెలిసి అంతకుముందు ఈ జాతర జరిగినప్పుడు నేను అడిషనల్ ఎస్పీగా ఉన్నాను. మళ్ళీ ఇదే కార్యక్రమానికి, ముడుపు కట్టే కార్యక్రమానికి రావడం నాకు చాలా సంతోషం కలుగుతుంది.